వాళ్ళ కుమారులు ఏం చేస్తారట? పట్టుకొని పని వాళ్ళుగా పెట్టుకుంటాడట. ఇంకా
మరియు అతడు వారిని సైన్యములో
మరియు అతడు వారి సైన్యములో చేర్చుకుంటాడట. అంటే ఏంటి? వీళ్ళ పిల్లల్ని ఏం చేస్తాడట? ఆయనకి సైన్యంలో పెట్టుకుంటాడు. అర్థమవుతుందా? ఆర్మీలో పెట్టుకుంటాడు. యుద్ధాలు వచ్చేటప్పుడు యుద్ధ రంగంలో వీళ్ళనంటే ముందు పంపుతాడు. రాజు పోడు ముందుకే, ముందు భట్లు పోతారు, ముందు సామాన్య ప్రజలు పోతారు, సైనికులు పోతారు. రాజు అంటే వాళ్ళు ఏదో అది గొప్ప విషయం అనుకుంటున్నారు. రాజును నియమిస్తే ఇన్ని రకాలైనటువంటి నీ పిల్లలు నీ పిల్లలు వాళ్ళ దగ్గర దాసీలుగా ఉంటారు. నీ పిల్లలు వాళ్ళ ఇంట్లో పనోళ్ళుగా ఉంటారు. నీ దాసీలు ఇంతవరకు స్వతంత్రంగా బతికే నిన్ను నువ్వు కూడా నువ్వు ఇప్పుడు ఆయన దగ్గర ఏమైపోతావు? పనివాడు అయిపోతావు. నీకు తెలియకుండానే ఏమైపోతావు?
పనివారు
రాజును ఉంటే రాజు ఉంటే ఈ రకమైనటువంటి పరిపాలన ఉంటుంది. కానీ ఆ పరిపాలన నువ్వు ఇప్పుడు దేవుని విషయంలో లేదుగా. నిన్ను స్వతంత్రంగా ఉంచాడు, నీకు పూర్తి స్వేచ్ఛనిచ్చాడు. నువ్వు పూర్తిగా నీ ఇష్టానుసారంగా బ్రతకొచ్చు. నీకు ఆయన ఎటువంటి లిమిట్స్ పెట్టలేదు ఏ విషయంలో నన్ను. కానీ రాజు అలా కాదుగా. రాజు వచ్చేటప్పుడు నువ్వు ఎడాపెడా వెళ్తానంటే కుదరదు. రాజు వచ్చే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఈ ట్రాఫిక్లో సీఎం వచ్చాడంటే ఏం చేస్తారు? ట్రాఫిక్ని ఆపేస్తారు. ఆయన వచ్చినంతసేపు ఏం చేస్తారు?
ట్రాఫిక్
ట్రాఫిక్ని ఆపేస్తారు. అలాగే రాజు వస్తే ఏం చేస్తారు? నిన్ను అక్కడ కూర్చోబెట్టేస్తారు. నీ షాపులన్నీ క్లోజ్ చేసేస్తారు. నీ వ్యాపారం అంతా మూతపడిపోయేలాగా వాళ్ళని అక్కడే ఆపించేస్తారు. ఇది అర్థం కాని ఇజ్రాయేల్ జనం ఏమడుగుతా ఉన్నారు? మమ్మల్ని పరిపాలించడానికి రాజు కావాలి, మమ్మల్ని ఏలటానికి రాజు కావాలి, మాకు న్యాయం తీర్చడానికి రాజు కావాలని అడుగుతా ఉన్నారు. ఇంకేమిటంట చూడు, రాజు వల్ల కలిగే నష్టాలు, రాజు మనకు ఉండటం వల్ల కలిగేటటువంటి నష్టాలు ఏంటి అనేది దేవుడు ఎందుకు ఎంత క్లారిఫికేషన్ ఇవ్వాలా దేవునికి? ఆయనకు అంత అవసరమా? పోతే పో, వాళ్ళు అలాగే పోతే పోని అని వదిలేశాడా ఏంటి? ఎందుకు ఎంత చెప్తామన్నాడు? అయ్యో నా పిల్లలు, అయ్యో నా పిల్లలు, నేను కన్న పిల్లలు రాజుమాయలో పడి ఆయనకి దాసీలుగా ఉండిపోతారేమో అని ఎక్కడో ఐగుప్తులో పని పాట చేసుకుంటా అక్కడ బానిసలుగా బతికిన వారిని నేను విడిపించి తీసుకొస్తే మళ్ళీ వీళ్ళు ఇప్పుడు ఏమంటున్నారు? నేను ఒకడి కింద దాసీలుగా ఉండిపోతామన్న లెక్కలో మాట్లాడుతా ఉన్నారని. ఒరే బాబు, నువ్వు రాజుని అడిగావు బానే ఉంది, రాజేమి నీకు కిరీటం పెట్టడు, వాడు కిరీటం పెట్టుకొని నిన్ను వాడి కాళ్ళ కింద తొక్కేస్తాడు అని అర్థం కాక ఈ జనం ఏమడుగుతున్నారంటే మాకు రాజు కావాలి, మమ్మల్ని ఏలడానికి రాజు కావాలి అని అడుగుతా ఉన్నారు. ఇంకేం చేస్తాడట రాజు? చూడనా,
తన భూములను దున్నుటకును వారి పంటను కోయుటకును
తన భూములను దున్నుటకును వారి పంటను కోయట. ఎవరి పంటది?
రాజు పంట
రాజు భూములు దున్నడానికి, ఆయన పంట కోయటానికి,
తన యుద్ధాయుధములను
తన యొక్క ఆయుధాలను రెడీ చేయడానికి, తయారు చేయడానికి పనిగాళ్ళుగా పెట్టుకుంటాడు మీ పిల్లల్ని. అర్థమవుతుందా నీకు? రాజు ఓకే, నువ్వు అన్నట్టు నీకు రాజుని ఇచ్చేస్తా, రాజు వస్తే నీ పరిస్థితి ఇది, రాజు వస్తే నీ పరిస్థితి, నీ పిల్లల పరిస్థితి ఇది. దేవుడు నీకు పూర్తి స్వేచ్ఛనిచ్చి స్వాతంత్రాన్ని ఇచ్చి నీకు నచ్చిన విధంగా జీవించు అని చెప్పి విడిచిపెడితే నువ్వు చేస్తున్నదేంటి? మమ్మల్ని ఏలడానికి, మమ్మల్ని ఎక్కి తొక్కి నార తీయడానికి ఒకడు రావాలి, ఒకడు కావాలి అని అడుగుతున్నాడు. నీతి లేని జనం, నీతి లేని జాతి, మానవ జాతి. దేవుడే ముందుండి నడిపించి గెలిపించి అక్కడ ఐగుప్తు నుంచి విడిపించి కనాను దేశమునకు రప్పించినటువంటి గొప్ప దేవుని కలిగిన ఇజ్రాయేల్ జనం ఏమడుగుతున్నారు ఈ రోజున? మాకు రాజు కావాలి అంటున్నారు. రాజు ఎందుకు? ఎక్కి తొక్కి నార తీయడానికే? ఇది అర్థం కాల జనాలకి, ఇది అర్థం కాల ఇజ్రాయేల్ ప్రజలకి. ఇది అర్థం కాక ఏమడుగుతా ఉన్నారంటే, మాకు రాజు కావాలబ్బా, మాకు రాజు కావాలి, మమ్మల్ని ఏలటానికి రాజు కావాలి, మాకు రాజ్యం ఉంది, మాకు దేశం ఉంది అని అడుగుతా ఉన్నారు. ఇంకేం చేస్తారంట? చదువుతాను.
మీ కుమార్తెలను
ఆ మీ కుమార్తెలను ఆ
భక్ష భక్ష్యకారిణులుగాను బోనకెత్తలుగాను రొట్టెలు కాల్చువారినిగాను
వక్షకారులుగాను ఓనగత్తెలుగాను రొట్టెలు కాదు, నీకు వంటగత్తెలు గాను బట్టలు ఉతికే వాళ్ళు గాను ఏంటి పెట్టుకొని దేనికి పెట్టుకుంటారు నీ కూతుర్లని?
పెట్టుకొనును.
నువ్వు కోరుకున్న రాజు, నువ్వు కావాలనుకున్న రాజు ఏం చేస్తాడు? నీ ఆడ కూతుర్లను తీసుకుపోయి బట్టలు ఉతకడానికి, అంట్లు తోమడానికి, కోట తొడవటానికి, కోట కాపలాలో ఉండటానికి, వాళ్ళకి సపర్యలు చేయటానికి వీటికి ఉపయోగిస్తాడు. ఇప్పుడు నువ్వు ఎవరికైనా సరే సపర్యలు చేస్తున్నావా? ఎవరికైనా నువ్వు కాపలాగా ఉంటున్నావా? ఎవరికైనా నువ్వు వండి పెడతా ఉన్నావా? లేదు, నీకు దేవుడు పూర్తి స్వేచ్ఛనిచ్చాడు. ఇంకా ఏముందంట, రాజు వస్తే అలా వయ్యారం ఏంటో ఇంకా చెప్తా ఉన్నాడు, వినండి, చదవండి.
మీ పొలములోను మీ ద్రాక్ష తోటలలోను ఒలివ తోటలలోను శ్రేష్టమైన వాటిని తీసుకొని తన సేవలు సేవకులకు ఇచ్చును.
ఆ ఆ ఆ ఆ ఏమిస్తాడట? మీ తోటలు ఏవైతే ఉన్నాయో, మీ పంటలు ఏవైతే ఉన్నాయో వాటిలో శ్రేష్టమైనవి, మంచి మంచివి. చింతలు అర్థమవుతుందా? మీ పంట పొలాల్లో ఏవైతే దొరుకుతాయో, మీరు ఏదైతే పండిస్తా ఉన్నారో వాటిల్లోనివి మంచి మంచివి తీసుకొని ఎవరికి ఇస్తాడంట? తనను సేవించే వారికి, తనకు ఎవరైతే సేవకులుగా ఉంటారో వాళ్ళకి ఇస్తాడట. నీ పిల్లల్నే కాదు, నీ పిల్లల్ని దాసి దాసులుగా చేసుకోవడమే కాకుండాను నీ ఆస్తిలో, నీ అంతస్తులో, నీ ప్రతి దాంట్లో వేలెడతాడాడు.
ఎవడు? రాజు. రాజు ఏం చేస్తాడు? శ్రేష్టమైన వాటిని తన సేవకులకు ఇస్తాడు. ఇంకా ఆ ఆ
మీ ధాన్యములోను ద్రాక్ష పండ్లలోను పది పదియవ భాగము తీసి తన పరావ
ఆ ఆ పరివాహక ఆ
పరివార జనమునకు సేవకులకు ఇచ్చును.
ఆ ఆ ఆ హల్లెలూయా. ఎవరికి ఇస్తారట? పదో భాగం అంటే ఇది ట్యాక్స్ కట్టమంటున్నాడు ఇక్కడ. అర్థమవుతుందా? నీవు రాజు వస్తే నువ్వు ట్యాక్స్ కట్టాలరా అయ్యా, టెన్ పర్సెంట్. ఇప్పుడు టీడీఎస్ నువ్వు థర్టీ పర్సెంట్ కట్ అవుతుంది కదా. అప్పుడు అక్కడ దేవుడు అంటా ఉన్నాడు, నీకు రాజు వస్తే పదో టెన్ పర్సెంట్ నువ్వు టీడీఎస్ కట్టాలి స్వామి. అదేది ఇప్పుడు లేదుగా. ట్యాక్స్ ఏమైనా కడతా ఉన్నావా నువ్వు దేవునికి? పన్ను ఏమైనా కడతా ఉన్నావా? పన్ను కట్టమని నీకు ఎవడని చెప్పాడా? కానీ రాజు వస్తే నీ నుంచి ట్యాక్స్ కలెక్ట్ చేస్తాడు. ఏం కలెక్ట్ చేస్తాడు? పన్ను వసూలు చేస్తాడు. ఏం వసూలు చేస్తాడు? పన్ను. ట్యాక్స్ అంటే పన్ను. పన్ను వసూలు చేస్తాడు. నువ్వు చచ్చినట్టు కట్టి తీరాల్సిందే, లేదంటే నీ ఆస్తులు జప్తు చేస్తాడు. తెలుసా? ఏం చేస్తాడు? జప్తు చేస్తాడు, సొంతం చేసుకుంటాడు, లాక్కుంటాడు. ఎవడు? రాజు. నువ్వు కోరుకున్న రాజు, నువ్వు కావాలనుకున్న రాజు. ఎవరిని కోరుకుంటున్నావు? అర్థమవుతుందా నీకు ఇప్పటికే? నేను ఎంత లెక్చర్ ఇస్తా ఉన్నాడు దేవుడు, ఎవరి కోసమయ్యా? అంత అవసరమా ఆయనకి? మీరు ఎలా పోతే నాకెందుకు అని అనుకుంటే అయిపోయేదిగా. కానీ విడిచిపెట్టే దేవుడు కాదు. నువ్వు కష్టపడుతూ ఉంటే ఆయన దూరంగా పారిపోయి వెళ్ళిపోయే దేవుడు కాదు. నీ కన్నీళ్ళు తుడిచే దేవుడు, నీ కష్టాలు తీర్చే దేవుడు. నువ్వు పోయి పోయి కష్టాలు కోరి తెచ్చుకుంటా ఉంటే, పోయి పోయి నువ్వు కోరి కష్టాలు తెచ్చుకుంటా ఉంటే భరించక ఇవన్నీ చెప్తా ఉన్నాడు, బాధపడతా ఉన్నాడు. అయ్యో, నేను విడిపించిన జనం, నేను ప్రేమించిన జనం మళ్ళీ దాసులుగా ఎవడి కాళ్ళ కిందకో పోతున్నారే అని బాధపడుతున్నట్టు మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇంత లెక్చర్ ఎందుకు ఇచ్చాడు? ఇంత ఉపోద్ఘాతం ఎందుకు ఇచ్చాడు? పోతే పోనివా అని అనొచ్చుగా, ఎందుకు అనలేకపోయినాడు? లేదు, ఆయన ప్రేమమూర్తి, ఆయన ప్రేమించాడబ్బా. ఆయన అర్థం చేసుకోలేక ఈ జనం, ఈ ఇజ్రాయెల్ జనం ఏం అడుగుతా ఉన్నారంటే, మాకు రాజు కావాలి అని అడుగుతా ఉన్నాడు. ఇంకా ఏముందో చూడనన్నా.
మీ దాసులను
ఆ దినమున మీరు కోరుకుని రాజును బట్టి మీరు మొరపెట్టును, యెహోవా మీ మొర వినకపోవును. అప్పుడు తర్వాత తీరా నిన్ను రాజుగా నియమించినాక నీ మీద నువ్వు ఎంత ప్రార్థన చేసినా, నువ్వు ఎంత మొర్ర పెట్టుకున్నా ఆయన వినడు. అర్థమవుతుందా? ఒకసారే అడిగేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని అడగాల. దేవుడి విషయంలో ఏం అడుగుతున్నావో తెలుసుకొని అడగాల. ఈ మాట దేవునికి ఇష్టమైనదా కాదా అని ప్రార్థనలో ఉండి మోకరించి అడగాల. మనకి ఏది పడితే అది అడగటం కాదు. దేవుడు ఇంత ఉపోద్ఘాతాన్ని ఇచ్చాడు, ఇంత వివరణ ఎందుకు ఇచ్చాడంటే, అయినను మీరు ఎక్కడ పడిపోయి చెడిపోతారని, నష్టపోతారా అని, మళ్ళీ దాసులుగా దాసులుగా మిగిలిపోతారా అని బాధపడుతూ ఇంత వాక్యం చెప్పాడు, ఇంత లెక్చర్ ఇచ్చాడయ్యా. పిల్లల్ని, తన మనుషులను, తన ప్రజలను అంత బహుగా ప్రేమించినటువంటి దేవుడు నిన్ను విడిచిపెట్టడానికి ఏమాత్రము ఇష్టమైన వాడిగా లేడు. అందుకనే మీ జీవితాల్లో ఏం అడుగుతున్నామో తెలుసుకొని అడగాల. దేవుణ్ణి అడిగేటప్పుడు జాగ్రత్తగా అడగాల, విధేయత కలిగి అడగాల, ఒబిడియన్స్తో ఉండాల. అలా అయితే కానీ మనం, అందుకే మనం ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకోవాలి మనల్ని మనం. మనం ఇది దేవుణ్ణి అడుగుతా ఉన్నాము, ఆయన చిత్తంలో ఇది ఉందా, ఆయనకి ఇష్టమైనదే అడుగుతా ఉన్నామా అని మనల్ని మనం ఒకసారి పరీక్షించుకోవాలి.